Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు దేవుడికే చెల్లునుగాక. అయితే ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూసినట్లయితే, మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాను. అట్టివారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజింపవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞపూర్వకముగా హెచ్చరించుచున్నాను కదా. ఎంత చక్కటి వాక్యము కదా. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే తెస్సలోనికలో ఉంటున్న సంఘస్థుల కొరకు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా సంపాదిస్తూ ఉంటున్నారు అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంటుంది కదా. కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు నిజముగా ఎంత చక్కగా పొందుపరిచాడండి. ప్రజలు ఏ విధముగా జీవిస్తారు, రాబోయే రోజుల్లో వారి హృదయము ఎలా ఉంటుంది, దేనికి బానిసలు అవుతారు, వాళ్ళు ఏ విధముగా నడుచుకుంటారు అని, ఆ విధముగా మీరు జీవించకండి అని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచారు. కానీ ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నిత్యము చదువుతూనే ఉంటారు, కానీ దానిని పాటించని ప్రజలు ఎంతోమంది ఉంటున్నారండి. ఇక్కడ మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకొనుచున్నారు. అసలు అక్రమము అంటే ఏంటి? ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో ఆ శిష్యులను ఒక మాట మాట్లాడతాడు దేవుడు కోపంగా. అక్రమము చేయువారలారా, సేవకులను మాట్లాడతారు. అక్రమము చేయువారలారా, మీరెవరో నాకు తెలియదు, నా యొద్ద నుండి మీరు వెళ్ళండి, పొండి అక్కడ అని మాట్లాడుతూ వస్తారు. నిజముగా అక్రమము చేయువారు ఎవరు అసలు? దానిని గమనించినట్లయితే మనం పరిశుద్ధ గ్రంథంలోనే చూస్తాం. ప్రభువా, నీ నామములో నేను దయ్యాలను వెళ్ళగొట్టలేదా, దేవాని నామములో నేను స్వస్థతలను చేయలేదా అని వెళ్ళినప్పుడు మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయువారలారా అని దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటాడు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో నిజముగా బ్రతుకుతూ ఉంటారండి సేవకులు కదా.
కాబట్టి దేవుని మాట తెలియజేస్తుంది, వారికే అక్రమంగా మీరు నడుచుకుంటారు, మీలో కొందరు ఏ పనియు చేయరు, పక్కవారి మీద ఆశిస్తారు, ఏ పనియు చేయరు, కానీ పక్కవారిని దోచుకోవాలని, ఆక్రమించుకోవాలని ఆలోచన చేస్తారండి. అలాంటి వారి కొరకే రాసి ఉంచినారు పరిశుద్ధ గ్రంథంలో. పక్కవారిని అంటే ఎవరు? సంఘస్థులనే కానీ, విశ్వాసులనే కానీ, లోకంలో ఉంటున్న వారిని కానీ. వీరి కొరకు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అక్రమము చేయు వారలారా, మీరు ఎవరు నాకు తెలియదు, నా యొద్ద నుండి వెళ్ళండి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడే ఆ యొక్క మాట మాట్లాడినప్పుడు నిజముగా దేవుడే అట్టి వారు ఎలా ఉంటారు అంట, నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకొని నా ఆహారము భుజింపవలనని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరిట చెప్తూ ఉంటున్నాడు. నిజముగా అక్రమము చేయ వారి వలె కాదు, ఎదుటి వారిపైన ఆధారపడి వారి వలె కాదు, కానీ వారు స్లోగా పని చేసుకుంటూ, స్లోగా చిన్నగా పని చేసుకుంటూ సొంతగా సంపాదించుకొని ఆహారాన్ని తెచ్చుకొని తినండి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పేరిట వారికి తెలియచేస్తూ ఉంటున్నట్టుగా ఇక్కడ మనము చూస్తూ ఉంటాం. కాబట్టి పౌలు భక్తుడు చక్కగా రాశారండి. అయినా దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ నడిపింపు చేత నడిచి రాశారు. ఆయన కూడా ఒక సేవకుడే, కానీ ఆయన ఎక్కడ డబ్బును ఆశించినట్టుగా మనం చూడలేము. కానీ ఇప్పుడు డబ్బు ఉంటేనే పరిచర్య చేస్తూ ఉంటున్న వారు చాలామంది ఉంటున్నారు. కాబట్టి అలాంటి మార్గము సరైనటువంటి మార్గము కాదని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మీలో కొందరు ఏ పని చేయక ఎదుటి వారిపైన ఆధారపడుతూ ఉంటున్నారు, పరుల జోలికి వెళ్తూ ఉంటున్నారు, అది అక్రమముగా సంపాదించుకుంటున్నారు, అక్రమముగా నడుచుకుంటున్నారు. అది కరెక్ట్ మార్గము కాదు. కానీ మీరు నెమ్మదిగా సంపాదించుకొని, సొంతముగా సంపాదించుకొని ఆహారము భుజింపవలెను అనేదే దేవుడు చెప్తా ఉంటున్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పేరిట నేను ఆజ్ఞపూర్వకముగా హెచ్చరిక చేస్తూ ఉంటున్నానే అని పౌలు గారు అక్కడున్న తెస్సలోనికల సంఘస్థుల చేత వారు లేక అక్కడ ఉంటున్న సేవకులు పరిచారకుల చేత చెప్తా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అటు జీవితం నేటి వరకు నువ్వు పరుల ఆస్తి కొరకు, పరుల అక్రమము కొరకు నువ్వు జీవిస్తూ వచ్చావేమో, ఇంతవరకు నీ సొంతగా ఏది సంపాదించుకోలేవేమో, దయచేసి జ్ఞాపకం చేసుకుని నేటి దినమైన నువ్వు సొంతగా సంపాదించుకొని దేవుని సన్నిధిలో నడిచే విధముగా నీ జీవితము ఉండునుగాక. కాబట్టి ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. నిజముగా ప్రభువ, మేము సొంతగా సంపాదించుకొని దేవా అందులో నీ యొక్క సువార్తను ప్రకటించే విధముగా ఉండాలి. కానీ ఎదుటి వారిపైన ఆధారపడుతూ అక్రమంగా సంపాదించుకుంటే ప్రభువ, అది ఎంత మటుకు కరెక్ట్ కాదని నీ వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. కేవలం ప్రభు నీ సన్నిధిలో ఆ విధముగా జీవించగల కృపను ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.